Hello అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు నేను ఎగ్ దోశ వేస్తున్నాను. ఎగ్ దోశ ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఎగ్ దోశ గురించి చాలామందికి తెలిసే ఉంటుందండి, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
ఫస్ట్ దోశలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకున్నాను. ఈ గిన్నె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత నేను ఒక బౌల్ వేరుశెనగ గుండ్లను యాడ్ చేశాను. ఇవి ఒకసారి కలుపుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను వేరుశెనగ గుండ్లకు సరిపోయేవన్నీ ఏడు పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. నేను ఒకసారి బెంగళూరు మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ విధంగా చట్నీ చేస్తున్నారు. ఇది బెంగళూరులో ఉడిపి స్టైల్ అంటండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను అప్పటి నుంచి ఈ విధంగా చేయటం మొదలుపెట్టాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఒక జార్ తీసుకొని నేను కొంచెం పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత, ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత వీటిని కూడా యాడ్ చేశాను. వీటిలోకి రెండు చిన్నులపాయ రెబ్బలని, కొంచెం చింతపండుని, ఒక హాఫ్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ కొంతమంది మెత్తగా కూడా గ్రైండ్ చేసుకుంటారు, కానీ నేను ఎప్పుడు ఈ విధంగానే గ్రైండ్ చేసుకుంటాను. మరలా స్టవ్ వెలిగించి అదే గిన్నెను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసి వేశాను. ఈ తాలింపులోకి రెండు చిన్నులపాయ రెబ్బలను కూడా కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు గిన్నె వేడిగా ఉంటుంది కదా, వెంటనే గ్రైండ్ చేసుకున్న చట్నీని వేయకూడదండి. అందుకనే కొంచెం నేను వాటర్ని యాడ్ చేసి తర్వాత ఈ చట్నీని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఈ గిన్నె వేడి తగ్గిన తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే వేసామనుకోండి చట్నీ ముద్దల ముద్దలుగా అవుతుంది. అందుకనే నేను ఈ విధంగా చేస్తాను. నేను ఏ విధంగా చేస్తానో అదే మీతో షేర్ చేస్తున్నాను. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా సింపుల్గా నేను చట్నీ చేసుకుంటాను.
ఎగ్ దోశని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని బ్రేక్ చేసి డైరెక్ట్గా ఏ కర్రీలో వేయనండి. ఈ విధంగా నేను గిన్నెలో వేసుకొని వేస్తాను. చూసారా, ఎగ్ పొట్టు పడిపోయింది. అందుకనే నేను ఈ విధంగానే చేస్తాను. మరలా స్టవ్ వెలిగించుకొని దోశ తవ్వ పెట్టుకున్నాను. ఇప్పుడు దోశ బ్యాటర్ తీసుకొని, నాకు కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది, అందుకనే సాల్ట్ వేశాను. ఈ విధంగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ తవా వేడైందా లేదా అనేది కొంచెం వాటర్ చల్లి ఇలా చెక్ చేసుకోండి. ఇలా దోశ వేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న ఎగ్గును కూడా పైన ఈ విధంగా యాడ్ చేయాలి. ఒక స్పూన్ తీసుకొని దోశ మీద అంతా కవర్ అయ్యే విధంగా ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఈ ఎగ్ మీద మసాలా కారం కానీ, లేకపోతే కారము ఉప్పు కొంచెం కలుపుకొనైనా, చిన్నులపాయ కారాన్నైనా, లేకపోతే మాడుపు కారాన్నైనా, కరివేపాకు కారపొడినైనా, ఏదైనా ఒక కారపొడిని ఈ విధంగా పైన చల్లుకొని ఒక స్పూన్ ఆయిల్ తోటి ఈ విధంగా వేసిన తర్వాత నేను పైన ఏదైనా మూత పెడతాను. ఇలా మూత పెట్టడం వలన ఆవిరితోటే ఎగ్ అనేది ఉడుకుతుంది. స్టవ్ ఫ్లేము లో టు మీడియంలో పెట్టుకొని ఈ విధంగా స్టవ్ మీదనే టూ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మూత తీసేసి ఒక టూ త్రీ సెకండ్స్ అలా ఉంచేసుకొని ఒక ప్లేట్లో తీసుకుంటాను. నేను ఈ విధంగానే చేసుకుంటాను. కానీ కొంతమంది దోశ వేసిన తరువాత దాని మీద ఏమి కవర్ చేయకుండా తిప్పి మళ్ళా వేసుకుంటారు. ఈ విధంగానైనా చేసుకోవచ్చు. నేను ఎందుకు ఇలా చేయనంటే దోశ తిప్పినప్పుడు మిర్చి పౌడర్ అనేది మాడిపోయి కొంచెం చేదు అనిపిస్తుంది అనేసి నేను ఇలా చేయనండి. మరి నేను చేసిన ఈ ఎగ్ దోశలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూడవచ్చు. Thank you for watching.